సౌత్ ఇండియా సినిమా దమ్ము మరోసారి ప్రూవ్ చేసిన సినిమా అమరన్. ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చి సోషల్ మీడియా మౌత్ ప్రమోషన్స్ తో 300 కోట్ల రూపాయల వసూళ్లు సాధించి తొడగొట్టింది. శివకార్తికేయన్ కు తొలి 300 కోట్ల సినిమా ఇదే. ఏ సినిమాలో దర్శకుడి టాలెంట్ కు శివకార్తికేయన్ నటన ప్లస్ కావడంతో సినిమా సూపర్ హిట్ అయింది. ఆర్మీ అధికారుల జీవితాలను సిల్వర్ స్క్రీన్ పై చూపించడం అంటే ఛాలెంజ్ తో కూడుకున్న వ్యవహారం. కథ ఎంత బాగా రాసుకున్నా screen play king role play చేస్తుంది. ఈ విషయంలో డైరెక్టర్ హీరో అనిపించుకున్నాడు. రాజ్ కుమార్ పెరియసామి టేకింగ్ కు స్టార్ డైరెక్టర్లు కూడా ఫిదా అయ్యారు. ఇక సాయి పల్లవి నటన ఈ సినిమాలో హైలైట్. గ్లామర్ రోల్స్ డామినేషన్ చేస్తున్న ఈ రోజుల్లో సాయి పల్లవి చాలా కాన్ఫిడెంట్ గా నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు తీసుకుని ప్రాణం పెడుతుందనే విషయం మరోసారి ప్రూవ్ అయింది. ఇందు రెబెకా వర్గీస్ పాత్రలో ఆమె ఒదిగిపోయిన విధానం చూసి తమిళ జనాలతో పాటు సినిమా పిచ్చోళ్లు కూడా ఫిదా అయిపోయారు. మానసిక సంఘర్షణ పడే సీన్స్ లో ఆమె నటనకు 100కు 1000 మార్కులు పడ్డాయి. ఇక క్లైమాక్స్ లో అయితే ప్రేక్షకులతో కన్నీళ్లు పెట్టించింది సాయి పల్లవి. ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకునే రోల్లో జీవించింది ఆమె. ఈ సినిమాతో ప్రొడ్యూసర్ గా కమల్ హాసన్ కెరీర్ లోనే భారీ హిట్ గా నిలిచింది. ఆయన అప్పులన్నీ అమరన్ తీర్చేశాడు అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ కూడా చూస్తున్నాం. సినిమాలో సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, కొన్ని డైలాగ్స్ ఆడియన్స్ తో క్లాప్స్ కొట్టించాయని చెప్పాలి. ఇదిలా ఉంచితే ఇప్పుడు ఏ సినిమా మేకర్స్ కు ఓ షాక్ తగిలింది. ఓ స్టూడెంట్ షాక్ ఇచ్చాడు. వివి వాగీసన్ అనే స్టూడెంట్ సినిమా మేకర్స్ కు పంపిన నోటీసులు తమిళ మీడియాలో, సినిమా సర్కిల్స్ లో సంచలనమయ్యాయి. చెన్నైలో ఇంజనీరింగ్ చదువుతున్న ఆ స్టూడెంట్ నెంబర్ ను అతని అనుమతి లేకుండా సినిమాలో వాడేశారు. అతని నెంబర్ను స్క్రీన్ పై చూపించడంతో తనకి 1,10,00,000 కట్టాలని డిమాండ్ చేస్తూ నోటీసులు పంపించాడు. దీనితో నిర్మాతలు షాక్ అయ్యారు. దీనిపై ఓ రేంజ్ లో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. లాభాల్లో నాకు వాటా ఇవ్వాల్సిందే అని పట్టుబట్టాడు అంటూ ట్రోల్ చేస్తున్నారు.